కాపు సోదరుల సంఘమున్నదమ్మో మన కండగ నేడు. బడుగు జీవులకు బంధువులున్నారే మన కాపు సోదరులు. పెరుగుతున్న ఈ ధరలొక పక్క, తరుగుతున్న ఈ జలవనరులకు బడుగు రైతులు బలి అవుతున్నారు. మీ కబుర్లకింకా కాలం చెల్లెను, కాపులొచ్చినరు కాచుకోండిక. కాపు సోదరుల సంఘమున్నదమ్మో మన కండగ నేడు. బడుగు జీవులకు బంధువులున్నారే మన కాపు సోదరులు. అన్నపూర్ణగా వెలిగిన దేశం ఆకలి చావులు, అప్పుల బాధలు, ఆత్మహత్యలు సాగవు సాగవు కబర్దారు ఇక కాచుకోండి ఇక కాపులొచ్చినరు. కాపు సోదరుల సంఘమున్నదమ్మో మన కండగ నేడు. బడుగు జీవులకు బంధువులున్నారే ఈ కాపు సోదరులు. ప్రజల కొరకే మా ప్రాణాలంటారు, ప్రజల సొమ్ముదిని పబ్బం గడిపే ప్రజానాయకుల పరిపాలనలో పస్తులు బండని రోజులున్నాయా? కాపు సోదరుల సంఘమున్నదమ్మో మన కండగ నేడు. బడుగు జీవులకు బంధువులున్నారే మన కాపు సోదరులు. కాపు సోదరుల సంఘమున్నదమ్మో మన కండగ నేడు. బడుగు జీవులకు బంధువులున్నారే మన కాపు సోదరులు.